పరిశుద్ధ పౌలు లూథరన్ దేవాలయం వారికి, లూథరన్ సంఘానికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈనాటి వాక్య భాగంలోకి మనం వెళ్ళక ముందు వెళ్ళేటప్పుడు అపోస్తల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయం పదహారవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మరలా చదువుకుందాం. కాబట్టి మేము త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా సముద్రాకును మరునాడు నెయపోలికిని అక్కడి నుండి ఫిలిప్పీకి వచ్చితిమి. ప్రార్థించుదాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించేటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రశస్తమైన ఘనమైన నామాలకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో మా ప్రభా, ఈ పగలందరినీ ఈ పగలంతా మమ్మల్ని అందరినీ కాచి కాపాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. అయా ఇదిగో మొదటి ఇక్కడ చేరి నీ మందిరావడంలో చేరి ఇలాగ స్తుతించడానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. అవి మీరు సెలవిస్తున్నారు, దినములు చెడుగునుక సమయాన్ని పోనీయక సద్వినియోగపరచుకొని అజ్ఞానం వల్ల కాక జ్ఞానం వల్ల మర్యాదగా నడుచుకుందామని మీరు సెలవిస్తున్నారు. అటు విధానంలో మేము నడుచుకోవడానికి మాకు శక్తిని ప్రసాదించండి. ఈ రాత్రికాల సమయంలో మేము ధ్యానించబోచుండగా నా శిలు నన్ను నీ సిలువ చాటున మరుగుపరిచి నీ అమూల్యమైన వాక్కులు ఇప్పుడు నాకు మాకు శక్తిని ప్రసాదించిన అల్పుడను అవివేకిని నీచుడను దౌర్భాగ్యుడైనప్పటికీ కొంచెంసేపు ప్రభా నీ సిలువలో మరుగుపరిచి నీ అమూల్యమైన వాక్కులు ఇప్పుడు నాకు శక్తిని ప్రసాదించమని మా ప్రభును నీ ప్రియకుమారుడైన యేసయ్య ప్రశస్తమైన నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యేసు ప్రభునందు దేవుని ప్రియమైన సంఘ బిడ్డలారా, మనం ఈనాడు లూదియాని గూర్చి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. లూదియ తనతో పాటు కూడా తన ఇంటి వారిని కూడా రక్షణలోనికి నడిపించినటువంటి స్త్రీగా, స్త్రీల గూర్చి రాత్రికాల సమయంలో మనం లూదియాని గూర్చి నేర్చుకుని బద్ధులమైనాం. లూదియ అనగా దివిటి అని అర్థం. ఆమె ఒక తుయతైర పట్టణస్థురాలు, యూద యూద యూదుల తెగకు చెందిన అన్యజాతి, ఊదారంగపు పొడిని అమ్ముకుంటున్నటువంటి అమ్ముకున్న ఒక వ్యాపారస్తురాలుగా, సువార్త సంచరాలుగా చేర్చిన పౌలు యొక్క బృందం పరిశుద్ధాత్మ చేత నడిపించబడుచు మాసిదోనియాలోని ముఖ్య పట్టణమైన ఫిలిప్పీ నగరానికి క్రీస్తు బోధ చేస్తూ వచ్చి ఉన్నారని అపోస్తలుడైన పౌలు అపోస్తల కార్యముల గ్రంథం పదహారో అధ్యాయం మొదటి పదకొండవ వచనంలో మన పదకొండు పన్నెండు వచనాలు సెలవిస్తున్నారు. మరలా చూద్దాం పన్నెండు వచనంలో, మాసిదోనియా దేశంలో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణము, రోమీయుల ప్రవ ప్రవస్థానమై ఉన్నది. మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉంటిమి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ సెలవిస్తున్నట్టు మాట, రోమీయ సంఘానికి మాసిదోనియా దేశంలో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణము. అది అక్కడ రోమీయులు మాత్రమే రోమీయులు ఉంటున్నారు. కాబట్టి రోమీయుల ప్రస్థానమైనది, రోమీయుల ప్రదేశమైనది. ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న కొన్ని దినములు మేము ఆ పట్టణంలో ఉంటిమి. కొన్ని దినములు ఆ పట్టణంలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సువార్త పరిచర్య ఎలాగూ చేస్తున్నారు? విశ్రాంతి దినమున గవిని దాటి తీరమున ప్రార్థన జరుగును అనుకొని అక్కడికి వచ్చి కూర్చుండి స్త్రీలతో మాట్లాడుట చూ మాట్లాడుతుంటే మీ కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను కూడా ఎలాగో మన ప్రార్థన జీవితాన్ని రక్షించబడాలో, మనం ఎలాగ రక్షణ వారికి రక్షణ మార్గంలోనికి నడిపించబడి ఉండాలో. అందుకంటాడు నేను గొర్రెలకు గొప్ప కాపరిని, ఆది అందు వాక్యముండెను, వాక్యము శరీరధారి నేను, ఆయన కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసిస్తున్నానని సెలవిస్తున్న విధానాన్ని బట్టి మనము ఒక దైవభక్తి గల స్త్రీని గూర్చి ఈ రాత్రికాల సమయంలో మనం నేర్చుకున్న బద్దులమైనాం. ఆమె అన్యురాలు, పరిశుద్ధాత్ముడైన ఆమెను గూర్చి ఇచ్చినటువంటి సాక్ష్యం దైవభక్తి గల యొక్క స్త్రీ అని ఈ రాత్రికాల సమయంలో మనం చూస్తున్నాం. కాబట్టి దైవభక్తులని, అవును, దైవభక్తి విషయంలో అక్కడ ఎవరిని ఆదరించి ఉన్నది అనేది మనం ఆలోచన చేస్తే, అప్పుడు లూదియ దైవభక్తుల యొక్క స్త్రీ వినిచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ముకొని తుయతైర పట్టణస్థురాలు ప్రభు ఆమె హృదయము తెచ్చిన కనుక పౌలు చెప్పిన మాటలెందు లక్ష్యముంచెను. పౌలు గారు అక్కడ వాక్యం బోధ చేస్తూ ఉన్నారు. ఆ బోధ చేస్తూ ఉన్నప్పుడు ఆయన మాట్లాడుతూ వాక్యం చెప్తా ఉన్నప్పుడు కూడా దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు ఆమె ఊదారంగు పొడిని అమ్ముకుంటూ తుయతైర పట్టణస్థురాలు ఆమె హృదయాన్ని తెరిచినట్లుగా మనం చూస్తున్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి నీవు నేను కూడా అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆమె మాటలేదు, ఆయన పౌలు గారు చెప్పిన మాటలేదు లక్ష్యం ఉంచిన కనుక ఆమెను ఆమె ఇంటి వారిని కూడా రక్షణ పొందినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆమె దైవభక్తి స్త్రీగా పరిగణింపబడుచుటలో మనం ఆలోచన చేద్దాం. కాబట్టి మనకున్నటువంటి ఆలోచన అలాగున్నది, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనముగా ఉన్నదని దేవుడు మనకి ఆలోచన చెప్తూ ఉన్నాడు. అందుకని బట్టి కదా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సంతుష్ట సహితమైన భక్తి గొప్ప లాభము. కింద వచనంలో మనకు చూస్తున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు పౌలు గారి గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఒక దైవపట్టిన స్త్రీ, ఒక పూతోనటువంటి దైవపట్టిన సోది చెప్పడం చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్నది. ఎందుకు ఆ లాభము సంపాదించుచున్నది? మేము ప్రార్థనా స్థలం వెళుచుండగా మేము ప్రార్థనకి వెళుతున్నాం, పూతనవాడు దైవం పట్టినదై సోద చెప్పుడు చేత చిన్నది మాకు ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు ఆమె సోది చెప్తా ఉన్నది? అక్కడ ఫస్ట్గా మనం చూస్తే స్త్రీలలో లూదియ ఎలాగూ రక్షించబడి ఉన్నది. కింద వచనంలో మనం చూస్తే జైలు అధికారి గారు కూడా ఎలాగూ రక్షించబడి ఉన్నాడు. నేను అయ్యలారా నేను రక్షణ పొందడానికి నేను ఏ మంచి కార్యం చేయాలి అని ఆయన ఆశించినట్లుగా మనం చూస్తున్నాం ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు కదా, ఆమె పౌలును మమ్మల్ని వెంబడించి ఈ మనుషులు సర్వోన్నతులైనటువంటి దేవుని దాసులు, మీరు మాకు రక్షణ మార్గం ప్రశ్నించిన వారునై ఉన్నారని కేకలు వేసి చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. రక్షణ మార్గాన్ని మనకు చూపించడానికి వచ్చి ఉన్నారు. రక్షణ మార్గానికి మనము నడిపించబోతానికి వస్తున్నారు. మనం రక్షణలోనికి నిలిచినటువంటి వారిగా మనం ఉంచున్నామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. మన రాబోయే కాలాలలో కూడా మనము ఆ యొక్క రక్షణ గురించి మనం నేర్చుకున్న బద్దులమై ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మనుషులు సర్వోన్నతుడైనటువంటి దేవుని దాసులు, మీరు రక్షణ మార్గాన్ని ప్రశ్నించిన వారు ఉన్నారని కేకలు వేసి చెప్పాను. ఆ కేకలు ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. ఆమె ఎలాగూ అనేక దినము చేచున్నది కనుక పౌలు వ్యాకులపడి ఆయన వైపు తిరిగి మీరు వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించినట్లుగా దయ్యముతో చెప్పినటువంటి మాటలను ఆమెను వదిలిపోయాను అని చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను రక్షణ మార్గాన్ని వెతికేట వారుగా ఉంటున్నామా? విశ్వాసం అంటే విశ్వాసం అంటే విశ్వాస వీరులతో మనము మనం ముందుకు పోయేటువంటి వారుగా ఉంటున్నామా? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆలోచించినట్లయితే ఆమె యజమానులు లాభం పోయింది, ఇకేమీ లేదు, మాకు లాభము ఇక ఆగిపోయింది, ఇక ఆగిపోయింది అని చూచి పౌలు శీలను పట్టుకొని గ్రామపు చావిడిలోనికి అధికారులు ఎదుగు ఈడ్చుకొని పోయినట్లుగా మనం చూస్తున్నాం. ఆ గ్రామపు చావిడిలోనికి అధిక వాళ్ళని తీసుకుని వెళ్ళినప్పుడు పెద్ద బొండకు బిగించి అక్కడ పౌలు శీలలని చెరసాలలో వేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆ చెరసాలలో వేసినప్పుడు వారు ప్రార్థన చేయటం మానలేదు, పాటలు పాడటం మానలేదు, దేవునిని స్తుతించడం అటువంటిది మానలేదు. అందుకనే యెహోవా నీ నామము ఎంతో బలమైనది. పౌలు శీలను బంధించి చెరసాలలో వేశారని ఒకరు సంఘము ప్రార్థించగా చెరసాల పునాదులన్నీ కూడా బ్రద్దలైపోయినట్లుగా మనం చూస్తున్న ప్రేమ నీవు నేను ప్రార్థించలాగా పునాదులు బద్దలైపోయినట్టు వారికి మనం ప్రార్థిస్తున్నామా? మన కన్నీటి ప్రార్థన మనము మన ఉపవాస ప్రార్థనలో మనం ఉంచి ఉన్నాం. ఏ విధంగా మనం ప్రార్థన చేస్తున్నామో, మన సాక్ష్య జీవితం ఎలాగ ఉన్నదో, మన సాక్ష్య జీవితం ఎలాగ ఉన్నదో మనము ఒకసారిగా ప్రశ్నించుకునే వారుగా ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు యూదులైన రోమీలైనను మనం అంగీకరించుటకైనను చేయుటకైనా కూడా ఆచారములు చేయుచున్నారని ఇక్కడ సెలవిస్తున్నారు. అక్కడ ప్రార్థనటువంటి ఆచారాలు లేవు. రోమీలైనటువంటి అంగీకరించుటకైనా చేయుటకైనా కూడా ఆచారాలు ప్రశ్నించుచున్నారే అని ఇక్కడ సెలవిస్తున్నట్లుగా మనం చూస్తే, మన పట్టణము గలిబిలి చేయుచున్నారని ప్రార్థనతో ఇక్కడ మనం చూస్తున్నాం. నీవు నేను కూడా మనం ప్రార్థిస్తుంటున్నప్పుడు ఏ విధమైనటువంటి ప్రార్థన కన్నీరు విడిచుచు ప్రార్థిస్తుంటున్నావో, అందుకని ఆయన మీరును మీ యందు నా మాటలు నిలిచిన మీకు ఏది ఇష్టమో అడుగుడి, నేను మీకు ఇస్తానని ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఈ లోకంలో ఉన్నప్పుడు, లోక పాపను మోసుకొని పోతున్నప్పుడు, నేను ఆయన మోపం సిలువ మీద, కలవరి సిలువ మీద ఆయన రక్తాన్ని కార్చినప్పుడు కూడా, పాపాలు పరిహరించిపోవటానికి కొరడా దెబ్బలతో కొట్టించుకున్నప్పుడు కూడా మన పాపాల నిమిత్తమైన కలవరి సిలువలో వెళ్ళినట్లే మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నప్పుడు అక్కడ బెత్తములతో కొట్టినా కానీ, తిట్టినా కానీ, ఎన్ని దెబ్బలు కొట్టినా సరే చెరసాలలో భద్రముగా కనిపెట్టచ్చు చెరసాల నాయకునికి ఆజ్ఞాపించినట్లుగా మనం చూస్తున్నాం. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపల చెరసాలలో వేసి వారి కాళ్లకు బొండ వేసి బిగించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ బిడ్డలారా, పెద్ద బొండ బిగించి అతనికి బోల్టులు బిగించేసి చెరసాలలో వేసినప్పటికీ వారు చెరసాలలో ప్రార్థన చేయటం మానలేదు, పాటలు పాడటం మానలేదు, దేవునిని స్తుతించడం మానలేదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అతను అతను ఏం చేస్తాడంటే చెరసాలు పునాదులని ఆ ప్రార్థన దెబ్బకి అకస్మాత్తుగా మహాభూకంపము కలిగినట్లుగా మనం చూస్తున్నాం. నీవు నేను ప్రార్థించితే ఆ భూకంపము కలుగుతుందా? మన సంఘ సరిహద్దులు ఇంకా పెరిగిపోతూ ఉన్నాయా? మన సంఘంలో ఉన్నటువంటి విశ్వాస జీవితాన్ని మనం ఇంకా ఇంకనూ డెవలప్ చేసేటువంటి వారిగా మనం ఉంచున్నామా? కాబట్టి నీవు నేను కూడా డెవలప్ చేసేటువంటి విధానాలలో మనం ఉంటున్నాం అనేటువంటి విధానాన్ని మనం చూసేదిగా మనం ఉంచున్నాం. మన సంఘం కొరకు మనం ప్రార్థించే వారిగా ఉండాలి. మన సంఘ విశాలలు విశాల హద్దులు పెంచేటువంటి వారిగా మనం ఉండాలి. అందుకని ప్రభు యేసుక్రీస్తు వారు అంటున్నాడు కదా, చెరసాల నాయకుడు తలుపులను తెరిచి చూచి పారిపోయినను చూసి కత్తితో పొడుచుకున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు పౌలు సీలలు నీవు ఏ హాని చేసుకునవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా కేక వేసి చెప్తున్నాడు. నీవేమని హామీ చేసుకుంటావేమో, ఏమని కత్తితో పొడుచుకుంటావేమో, కానీ మేమందరం కూడా మేము ఎక్కడే ఉన్నాము కనుక అతడు ఆ దీపము తెమ్మని లోపలికి వచ్చి వణుకుచు గజగజ వణుకుచు పౌలులు శీలకు సాగిలు పాడే వారి వెలుపలికి తీసుకొచ్చి, అయ్యలారా, రక్షణ పొందడానికి నేనే మంచి కార్యం చేయాలి? నీవు నేను కూడా రక్షణ పొందాలని ఏ మంచి కార్యం చేస్తున్నావు? లోకాలలో లోకములో పాపములను విడిచిపెట్టాలి అంటే దేవునిలో నువ్వు ఎదగాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ప్రభుయందు విశ్వాసం ఉంచువారు, అప్పుడు నీవును నీ ఇంటి వారిని కూడా రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటి వారందరినీ కూడా దేవుని వాక్యం బోధించేటి వారిగా మనం ఉంచున్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అయ్యలారా, నేను రక్షణ పొందడానికి నేను ఏ మంచి కార్యం చేయాలి? కాబట్టి నీవు నేను రక్షణ పొందాలంటే దేవుని ద్వారా మనం ఎదిగిన వారిగా ఉండాలి. దేవునితో మనము పోరాడి మన జీవితంలో మంచి కార్యాలు చేయాలని దేవునితో మనం పోరాడే వారిగా ఉండాలి. అందుకని కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అంతటందరూ మారు మనసు పొందవలన అలనాడు ఈ బాప్తిస్ముడి యోహాను ఆజ్ఞాపించిన రీతిగా మనము ఇంకా ఏ దారిలో ఉన్నామో ఏ దారిలో ఉన్నామో మనం ఇంకా పాపపు ఊబిలోనే మనం ఉన్నామేమో, పాపపు జీవితం నుంచి ముందుకు రావాలని విశ్వాస వీరులుగా మనం ఎదగాలని ఈ రాత్రికాల సమయంలో మనము సెలవిస్తూ దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. అందుకంటే ముప్పై ఒకటో వచనంలో, అందుకు వారు ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటి వారు అందరికీ దేవుని వాక్యం బోధించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను కూడా దేవుని కొరకు అంగీకరించిన వారుగా ఉంచున్నామా? దేవుని కొరకు ఆయత్తపడే బిడ్డలుగా మనం ఉంచున్నామా? దేవుని కొరకు మనము ఏ కార్యాన్ని చేపట్టాలనుకున్నామో మనము చేస్తూ ఉన్నామా అని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. అందుకే అంటాడు కదా, ఆ రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగిన వెంటనే అతడును అతని ఇంటి వారందరూ కూడా బాప్తిసం పొందినట్లుగా మనం చూస్తున్నాం. మనం చూస్తున్నాం, బాప్తిసం తీసుకుంటున్నాం.
బాప్తిసం తీసుకుంటే దేవునిలో మనం ఎదిగి ఉండాలి, దేవునిలో మనం ఎదగాలి. మనం బాప్తిసం ఎందుకు తీసుకున్నాం? ప్రతి మొదటి ఆదివారంలో మనము ప్రభురాత్రి భోజన సంస్కారాన్ని మనం తీసుకుంటున్నాం. మన పాపాల నిమిత్తం మన శరీరాన్ని, ఆయన వెలలేని శరీరాన్ని, ఆయన వెలలేని రక్తాన్ని మనం తింటూ ఉన్నాం. ఏ నువ్వు ఏనాడైనా ప్రభుని కోరావా? నా పాపాలని తుడిచివేయి, నీ గాయపడుతున్న హస్తం చేత నన్ను ముట్టి స్వస్థతపరచాయని నువ్వు ఎప్పుడైనా అడిగావా? కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు కదా, అందుకంటాడు ప్రభువైన యేసుక్రీస్తు, మరియు అతడు వారి ఇంటికి తోడుకొని వచ్చి భోజనం పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచబడే తన ఇంటి వారందరితో కూడా ఆనందించినట్లుగా మనం చూస్తాం. అత్యానంద జీవితాన్ని మనం కలిగి ఉంటే దేవుడు కోరుకుంటున్నాడు. అందుకనే ఇక్కడ లూ లూదియ గారు రక్షణ పొంది ఉన్నది. ఇక్కడ రెండవదిగా మనం చూస్తే ఆ జైలు అధికారి రక్షణ పొందినట్లుగా మనం చూస్తున్నాం. నీవు నేను కూడా రక్షణ పొందడానికి సిద్ధపాటు కలిగి జీవిస్తున్నామేమో ఒకసారి మనం ఆలోచన చేద్దాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా చెరసాల తలుపులను తెరిచిండలేక మనం ప్రార్థించడం వరకు ఉండాలి. కాబట్టి నీవు నేను కూడా మరి సువార్త ప్రకటించడం వారికి మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు ఈ రాత్రికాల సమయంలో. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మధ్యరాత్రి వేళ ఎలాగైతే పౌలు సీలలు ప్రార్థించటం వారుగా ఉన్నారు, వారి ప్రార్థనలకు నీవు నేను కూడా ప్రార్థించటం వారుగా ఉంటున్నామా? అలాగ ప్రార్థించడం వారుగా ఉన్నామేమో ఒకసారి మనం ప్రశ్నించుకుందాం. కాబట్టి నీవు దేవునిలో ఎదిగిన వారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దర్శనాన్ని గురించి మనం సెలవిస్తున్నాం, రక్షణ విషయాన్ని గురించి మనం సెలవిస్తున్నాం. కాబట్టి ఈ రక్షణ ఆనందాన్ని మనం పొందుకోవాలంటే దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ రక్షణ ఆనందంలో మనం పాలు పంపులు పొందుకోవాలంటే ఈ రాత్రికాల సమయంలో మనం రక్షణ పొందాలి. అలాగే రక్షణ పొందడానికి దేవుడు మనం కోరుకున్నటువంటి విధానంలో మనం కోరుకుంటాం. అలాగ ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు దీవించను కాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రశస్తమైన ఘనమైన నామాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, నీ వాక్యాన్ని విత్తనాన్ని మాకు శక్తినిచ్చినందుకు వందనాలు. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. విత్తబడిన వాక్యాన్ని వారి హృదయాలలో ఉంచుకునేలాగా దయచేయమని మా ప్రభువును నీ ప్రియకుమారుడైన యేసయ్య ప్రశస్తమైన నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాం తండ్రి, ఆమేన్.